భారీ తారాగణంతో భారీ అంచనాల మధ్య పాన్ ఇండియా సినిమాగా ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి చిత్రం వార్ టూ. ఈ వార్ టూ చిత్రం విడుదలయ్యి పదిహేను రోజులు పూర్తయింది. ఈ సందర్భంగా అసలు ప్రపంచవ్యాప్తంగా వార్ టూ సినిమా మొత్తంగా ఇప్పటి వరకు ఎంత కలెక్ట్ చేసింది, బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకెంత కలెక్ట్ చేయాలి, ఇండియాలో ఎంత కలెక్ట్ చేసింది, ఓవర్సీస్లో ఎంత కలెక్ట్ చేసింది, రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్ల పరిస్థితి ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వార్ టూ సినిమాకి మొదటి పద్నాలుగు రోజుల వసూళ్లు మనం ముందు చూద్దాం. ఓపెనింగ్ డే రోజు యాభై రెండు కోట్లు, రెండవ రోజు యాభై ఎనిమిది కోట్లు, మూడవ రోజు ముప్పై మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు, నాలుగవ రోజు ముప్పై మూడు కోట్లు, ఐదవ రోజు ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు, ఆరవ రోజు తొమ్మిది కోట్లు, ఏడవ రోజు ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, ఎనిమిదవ రోజు ఐదు కోట్ల రూపాయలు, తొమ్మిదవ రోజు నాలుగు కోట్ల రూపాయలు, పదవ రోజు ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల నెట్, అలాగే పదకొండవ రోజు ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు, పన్నెండవ రోజు రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు, పదమూడవ రోజు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు, అలాగే పద్నాలుగవ రోజు చూసుకున్నట్లయితే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసిందని సాక్నిక్ గణాంకాలు అయితే తెలియజేస్తోంది. ఇక పదిహేనవ రోజు వసూలు గనక చూసుకుంటే ఆగస్టు ఇరవై ఎనిమిదితో ఈ చిత్రం మూడవ వారంలోకి ఎంట్రీ ఇచ్చింది. సాయంత్రం ఆరు గంటల వరకు ఈ చిత్రం కేవలం ఎనభై లక్షల ఇండియా నెట్ వసూలు చేసినట్లుగా తెలుస్తుంది. ఇది కేవలం అంటే ఇండియా నెట్ రూపంలో వసూలు చేసినటువంటి అమౌంట్ మాత్రమే. ఇది ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీన అంటే నిన్నటితో ఈ సినిమా నిన్న ఒక్కరోజే ఇండియా వైడ్గా నెట్ రూపంలో ఎనభై లక్షల రూపాయలు వసూలు చేసింది. గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా సినిమాకు థియేటర్లో ఫుల్ ఫాల్ భారీగా అంటే గణపతి నవరాత్రుల నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ సినిమాకి టికెట్ బుకింగ్స్ కూడా అనుకున్నటువంటి స్థాయిలో అయితే లేవు. ఈ టికెట్ బుకింగ్స్ ఫాల్ అయ్యాయి అన్నట్లుగా ఈ ఆర్టికల్ విశ్లేషణ చేసుకోవచ్చు మనం ఈ ఆర్టికల్ ద్వారా. ఓవరాల్గా పదమూడు శాతం ఆక్యుపెన్సీ నమోదవుతోంది. సో ఇండియా వైడ్గా చూసుకున్నట్లయితే ఓవరాల్గా పదమూడు శాతం థియేటర్ ఆక్యుపెన్సీ అయితే నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇక మిగిలిన షోలు కలుపుకొని రెండు కోట్ల వరకు ఇండియా నెట్ వసూలు చేస్తుందని ట్రేడ్ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. సో ఇది కేవలం ఆరు గంటల వరకు చూసుకున్నట్లయితే ఇండియా నెట్ రూపంలో చూసుకున్నట్లయితే ఇండియా వైజ్గా ఎనభై లక్షలు కలెక్ట్ చేసింది. ఇక మిగిలిన మిగిలిన షోలు కనుక కలుపుకుంటే రెండు కోట్ల వరకు ఇండియా నెట్ రూపంలో వసూలు చేసేటువంటి అవకాశం ఉందన్నట్లుగా సాక్నిక్ గణాంకాలు అయితే తెలియజేస్తున్నాయి. ఇక వరల్డ్ వైడ్ కలెక్షన్స్ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే మొదటిగా పద్నాలుగు రోజుల కలెక్షన్ ఎలా ఉందనేది చూద్దాం.
పద్నాలుగు రోజుల్లో రెండవ వారం పూర్తయ్యేసరికి ఇండియా నెట్ రూపంలో వచ్చేసి వార్ టూ సినిమా రెండు వందల ముప్పై కోట్లు, అలాగే ఇండియా గ్రాస్ రూపంలో రెండు వందల డెబ్బై ఐదు కోట్లు, ఓవర్సీస్లో డెబ్బై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసిందంటూ కూడా ట్రేడ్ వర్గాలు లెక్కలు వెల్లడిస్తూ ఉన్నాయి. దీంతో వార్ టూ చిత్రానికి వరల్డ్ వైడ్గా అంటే ఇండియా అలాగే ఓవర్సీస్లో కలుపుకొని మూడు వందల యాభై ఒక్క కోట్ల గ్రాస్ వసూలు అయిందని, అలాగే స్టేట్ వైజ్ వివరాలు కనుక చూస్తే హిందీలో నూట డెబ్బై రెండు కోట్లు ఈ సినిమా కలెక్ట్ చేసిందని, తెలుగులో యాభై ఆరు కోట్ల వరకు ఈ సినిమా కలెక్ట్ చేసిందని, తమిళంలో రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఈ సినిమా వసూలు చేసినట్లుగా గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇంకెన్ని కోట్లు సాధించాలి, ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే ఇంకెంత సాధించాలి, ఓవరాల్గా అసలు ఓవర్సీస్లో ఎంత రావాలి, ఇండియాలో ఎంత ఎంత వస్తే ఇక బ్రేక్ ఈవెన్ అయ్యేటువంటి అవకాశం ఉందనేది ఒకసారి చూస్తే ప్రస్తుతం ఈ చిత్రం మూడు వందల యాభై కోట్ల గ్రాస్కు చేరుకుంది. రెండు వారాలుగా ఈ చిత్రాలు సాధించినటువంటి వసూళ్లు మొత్తం ఇది. కాగా ఏడు వందల కోట్లు కలెక్ట్ చేస్తేనే ఈ సినిమా లాభాల్లోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ క్రమంలో ప్రస్తుతం బాక్సాఫీస్ లెక్కల ప్రకారంగా ఇంకా మూడు వందల యాభై కోట్లు వసూలు చేయాల్సి ఉంది ఈ సినిమా. సో ఈ సినిమా ప్రీ బిజినెస్ కనుక ఒక్కసారి మనం చూస్తే ఆ ప్రీ బిజినెస్ ఎంత జరిగింది, బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే ఇంకెంత కలెక్ట్ చేయాలనేది ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. వార్ టూ చిత్రం రిలీజ్కి ముందే భారీ అంచనాలను కలిగి ఉండడంతో ప్రీ రిలీజ్ బిజినెస్ భారీగా అయింది. తెలుగు స్టేట్స్ సంబంధించినటువంటి రైట్స్ని టాలీవుడ్ యంగ్ ప్రొడ్యూసర్ అయినటువంటి సూర్యదేవర నాగవంశి అతను జిఎస్టీతో కలిపి నూట ఐదు కోట్ల రూపాయలకి దీని రైట్స్ని సొంతం చేసుకున్నాడు. అలాగే కర్ణాటక హక్కుల రూపంలో పంతొమ్మిది కోట్ల రూపాయలు, ఓవర్సీస్ ద్వారా యాభై ఆరు కోట్ల రూపాయలు, non theatrical satellite audio rights ద్వారా నూట అరవై కోట్ల రూపాయల బిజినెస్ అయితే జరిగింది. వరల్డ్ వైడ్గా వార్ టూ సినిమాకి మూడు వందల నలభై కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. ఇది లాభాల్లోకి రావాలంటే ఏడు వందల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేయాల్సి ఉందంటూ కూడా ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. సో ఇప్పటి వరకు అంటే ఈ పదిహేను రోజుల్లో వార్ టూ సినిమా ప్రపంచవ్యాప్తంగా కలెక్ట్ చేసింది మూడు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్. అంటే ప్రపంచవ్యాప్తంగా సినిమా కలెక్ట్ చేయాల్సింది ఏడు వందల కోట్ల రూపాయల గ్రాస్. అంటే పదిహేను రోజుల్లో వార్ టూ సినిమా కేవలం మూడు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ను మాత్రమే కలెక్ట్ చేయగలిగింది. ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలి అంటే, ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే లాంగ్ రన్లో ఈ సినిమా మరో మూడు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేస్తేనే ఈ సినిమా లాభాల బాటలో పయనించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. లేదంటే ప్రొడ్యూసర్లకు కానీ డిస్ట్రిబ్యూటర్లకు కానీ నష్టాలే మిగిల్చేటువంటి అవకాశం అయితే ఉంది. తెలుగు రైట్స్ చూసుకున్నట్లయితే సూర్యదేవర నాగవంశి అతను నూట ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి జిఎస్టీతో కలిపి అతను తెలుగు రైట్స్ని సొంతం చేసుకున్నాడు. అయితే అతనికి ఇప్పటి వరకు యాభై ఆరు కోట్ల రూపాయలు రికవరీ అయ్యాయి.
మిగిలిన మిగిలిన అమౌంట్ అయితే రికవరీ అవ్వాల్సి ఉంది. అంటే దగ్గర దగ్గరగా మరో నలభై ఐదు కోట్ల రూపాయల మేర ఈ సినిమా రాబడితేనే తెలుగులో లాభాల్లోకి వెళ్ళి డిస్ట్రిబ్యూటర్గా ఉన్నటువంటి, అంటే ఈ సినిమా తెలుగు రైట్స్ని దక్కించుకున్నటువంటి ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశి అతను లాభాల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇక బాలీవుడ్లో చూసుకున్నట్లయితే ప్రొడ్యూసర్లే ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి నేపథ్యంలో బాలీవుడ్లో నూట డెబ్బై కోట్ల రూపాయలు ఇప్పటికే ఆ సినిమాకు వచ్చినట్లుగా అయితే అంచనా వేస్తున్నారు. ఓవర్సీస్లో కూడా యాభై ఆరు కోట్ల రూపాయలకి ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిన నేపథ్యంలో అక్కడ ఓవర్సీస్లో అయితే వచ్చేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. కానీ ఇక ప్రపంచవ్యాప్తంగా ఓవరాల్గా ఈ సినిమా గ్రాస్ రూపంలో ఏడు వందల కోట్లు కలెక్ట్ చేయాల్సినటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు మూడు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ను మాత్రమే కలెక్ట్ చేసింది. ఇక మూడు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేయాల్సి ఉంది. కాబట్టి లాంగ్ రన్లో ఈ సినిమా మూడు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసేటువంటి పరిస్థితి ఉందా అంటే ప్రశ్నార్థకమే అంటూ కొంతమంది అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you so much.